హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. Friends, ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు అద్దరిపోయే శుభవార్త అండి. ఏపీలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు కొంతమందికి దసరా కానుకలు అయితే ఇస్తున్నారు. సో కొంతమందికి మాత్రమే, ఎవరెవరికి ఇస్తున్నారు, ఏ జిల్లాల వారికి ఇస్తున్నారు, ఏ పేర్లు అనేటివి ఆ లిస్ట్ అనేది ఇప్పుడు వచ్చేసింది అన్నమాట. సో ఇది దసరా కానుక అనేది అందరికీ అయితే ఇవ్వడం లేదండి, కొంతమందికి మాత్రమే ఇది ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకొని ఇస్తుంది. సో కొంతమందికి మాత్రమే దసరా రోజున ఈ యొక్క బ్యాంక్ ఖాతాలోకి అక్షరాల పదివేల రూపాయలు బ్యాంక్ ఖాతాలోకి అయితే పడుతున్నాయి. బట్ ఇక్కడ ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. సో అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే ప్రభుత్వం అయితే ఇస్తున్న కానుక అన్నమాట. సో ఎవరెవరికి కూడా ఎవ్వరూ కూడా ఈ ఛానల్ని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసేయండి. ఎందుకంటే మనం ఛానల్లో ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ ఎప్పటికెప్పుడు అయితే తెలియచేస్తూ ఉంటాను. ఫర్దర్గా మీరు పొందాలి అనుకుంటే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది కొన్ని కోట్ల మంది మహిళలు అయితే ఉన్నారు. సో అందరికీ ఒకేసారి డబ్బులు పడాలి అంటే పడవన్నమాట. సో మనకు వచ్చేసి ఆ రోజున పది జిల్లాల వారికి మాత్రమే రిలీజ్ అయితే అవుతున్నాయి. సో ఆ పది జిల్లాల పేర్లు అనేటివి మనం ఈ లిస్టులో ఇవ్వటం అయితే జరిగింది. ఆ లిస్టులో మీ జిల్లాలో ఉందో లేదో ఒకసారి అయితే చూసుకోండి మీరు. సో ఈ లిస్ట్ మొత్తం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంతో పాటుగా మరొక అదిరిపోయే శుభవార్త, అది ఏంటంటే డ్వాక్రా మహిళలకు ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు అన్నది ఇస్తున్నారు. సో ఈ మూడు లక్షల రూపాయలు అనేది ఏ విధంగా కట్టాలి, అసలు కట్టాలా లేదా, వడ్డీ ఏమైనా వేస్తారా లేదా ఫ్రీగా ఇస్తున్నారా అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలియచేస్తానండి మీకు అందరికీ. సో ఈ రెండు విషయాల గురించి మీకు అందరికీ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. అంతకంటే ముందుగా మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు పొందాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఓకేనండి. ముందుగా వచ్చేసి మనకు దసరా కానుకలు అయితే కొంతమందికి మాత్రమే పడుతున్నాయి. అది ఎవరెవరికి ఏంటి అనేది అయితే మనం ఈ వీడియోలో పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా వచ్చేసి డబ్బులు పది జిల్లాల వారికి పడుతున్నాయి, ఏ ఏ జిల్లాలకు ముందుగా పడుతున్నాయి అనే దాని గురించి అయితే చెప్తాను. సో అంతకంటే ముందుగా మనం ప్రభుత్వం నుంచి మూడు లక్షల రూపాయలు ఒక్కొక్క మహిళకైతే ఇస్తున్నారు, అదైతే చెప్పారు కదా. సో అవి ఏంటివి అనేది ఆ లోన్స్ అంటే శ్రీనిధి లోన్స్ అన్నమాట ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఈ లోన్స్ అనేటివి ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారండి. సో ప్రభుత్వం మనకు సంవత్సరానికి తొమ్మిది లక్షల రూపాయలు అనేది ఒక గ్రూప్లో ఉన్న వాళ్ళకైతే ఇస్తుంది. సో ఈ తొమ్మిది లక్షల రూపాయలు మీ గ్రూప్లో అందరికీ కలిసి మీరు ఎత్తుకోవచ్చు అన్నమాట. లేదు అనుకుంటే కొంతమంది అంటే కొంతమంది అంటే ఏ ఏ మిగతా ఏడు మంది కాకుండా ముగ్గురు మాత్రమే ముగ్గురు మాత్రమే అంటే మూడు మూడు లక్షల లెక్కన ఈ యొక్క డబ్బులు అనేది పడ పడతాయి, తీసుకోవచ్చు అన్నమాట. సో ప్రభుత్వం అయితే కేవలం గ్రూప్లో ముగ్గురికి మాత్రమే ఈ యొక్క తొమ్మిది లక్షల రూపాయలు అనేది వేస్తామని అయితే చెప్పింది. అంటే ఒక మనిషికి మూడు లక్షల రూపాయల లెక్కన మొత్తం ముగ్గురికి కలిసి తొమ్మిది లక్షల రూపాయలు మేము వేస్తాము అని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. సో మిగతా ఏడు మంది ఈ యొక్క డబ్బులు ముగ్గురికి మాత్రమే ఇవ్వటానికి ఒప్పుకోనట్లయితే పది మంది కూడా ఈ యొక్క డబ్బులు అనేది పంచుకొని మీరందరూ కూడా సమానంగా తీసుకొని మీరు కట్టవచ్చు అన్నమాట ఈ డబ్బులు అనేది. సో సంవత్సరంలో తొమ్మిది లక్షల రూపాయలు అనేది ప్రభుత్వం నుంచి అయితే ఇస్తున్నారు. సో ఈ సంవత్సరం ఒక ముగ్గురికి, నెక్స్ట్ సంవత్సరం ఒక ముగ్గురికి అనేది ఇచ్చే ఇస్తారనమాట. తొమ్మిది లక్షల రూపాయలు అనేది మొత్తం. అలాగే మనకు వచ్చేసి ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఈ యొక్క ఈ విధంగానే ఇస్తాము అనేది. సో ఇక్కడ లిస్ట్ అనేది ఏంటంటే సున్నా వడ్డీ అయితే కట్టవలసిన అవసరమే లేదండి. సో ఈ యొక్క తొమ్మిది లక్షల రూపాయలు సున్నా వడ్డీతో అయితే ఇస్తున్నారు. సో ఈ యొక్క డబ్బులు తీసుకున్న తర్వాత ఎంత అనేది కట్టాలి ఫస్ట్ నుంచి అనేది మీరు అనేది మేనేజర్తో అయితే డిసైడ్ చేసుకోవాలి. అలా డిసైడ్ చేసుకున్న తర్వాత మీరు time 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 to time అనేది ఈ యొక్క డబ్బులు అనేది కట్టాలన్నమాట. సో వడ్డీ అనేది డబల్ అయితే పడుతుంది మీరు యొక్క ఒకవేళ డబ్బులు కట్టని రకం అయితే. సో అంటే లేట్ చేయడము అలా చేసే వాళ్ళకి వడ్డీ అనేది డబల్ అయితే పడుతుంది. అలా కట్టిన వారికి మాత్రమే సున్నా వడ్డీ, అంటే సకాలంలో కట్టిన వారికి సున్నా వడ్డీ లెక్కన ఈ యొక్క డబ్బులు అనేది మూడు లక్షల రూపాయలు అనేది బ్యాంక్ ఖాతాలో అయితే పడతాయన్నమాట. సో ఈ యొక్క డబ్బులు దసరా కానుకకైతే దసరా రోజు నుంచి ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో సో ఇదన్నమాట లోన్స్కు సంబంధించి. ఇప్పుడు నెక్స్ట్ మనం చెప్పుకోబోయే శుభవార్త, డ్వాక్రా మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా దసరా కానుకకి పదివేల రూపాయలు అయితే ఇస్తున్నారు. సో ఈ యొక్క పదివేల రూపాయలు ఫస్ట్గా వచ్చేసి మనకు దసరా రోజు నుంచి ఈ యొక్క పది జిల్లాల వారికి బ్యాంక్ ఖాతాలు అయితే పడుతున్నాయి. సో అది మహిళలకు అద్దరిపోయే శుభవార్త అని ఇది చెప్పుకోవచ్చు అన్నమాట. సో దానికంటే ముందుగా ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే కొంతమందికి మాత్రమే ఈ డబ్బులండి. సో అందరికీ అయితే రావు. సో చాలామందికి సకాలంలో డబ్బులు చెల్లిస్తూ ఈ యొక్క డ్వాక్రా మహిళలు వారు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పదివేల రూపాయలు ఇస్తున్నారు. కొంతమంది డబ్బులు ఇవ్వలేదు, కొంతమంది సరిగ్గా కొంతమంది ఇచ్చి గ్రూప్లో పది మంది ఐదు మంది ఇచ్చి ఐదు మంది ఈ యొక్క డబ్బులు అనేది కట్టలేని వారికి ఈ యొక్క కొంతమంది గ్రూప్లో కొంతమంది ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఈ యొక్క డబ్బులు అనేది రావన్నమాట. సో సకాలంలో డబ్బులు కట్టిన వారికి ఈ యొక్క దసరా కానుకలు అయితే ఇస్తున్నారు.
ప్రతి నెల డబ్బులు అనేది కడుతూ గ్రూప్ అనేది పర్ఫెక్ట్గా ఉన్న వారికి మాత్రమే దసరా కానుకలు అయితే వస్తున్నాయండి. సో దసరా రోజున ఈ యొక్క పదివేల రూపాయలు అకౌంట్లో అయితే పడటం జరుగుతుంది. సో ముందుగా వచ్చేసి దసరా రోజున పది జిల్లాల వారికి మాత్రమే ఈ యొక్క పదివేల రూపాయలు అయితే పడుతుంది. ముందుగా వచ్చేసి ఆ పది జిల్లాల పేర్లు చూద్దాం. ముందుగా వచ్చేసి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం. సో మొత్తం పది జిల్లాల వారికి ఈ యొక్క డబ్బులు అయితే పడుతున్నాయి.